హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా ఏ స్వార్థం లేకుండా డిఎస్సి వాళ్ళ గురించి వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే ఈసారి వచ్చిన డిఎస్సి అంతా తప్పులు తడకలో ఉంది నోటిఫికేషన్ మొత్తం. ఏంటంటే 44 అన్నారు. 2024లో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసేశారు. అక్కడ ఉన్న అప్లికేషన్ ఫీజులు కూడా కట్టించుకుని వాళ్ళకి ఇప్పుడు అవకాశం లేదని తీసేశారు. మళ్ళీ మార్క్స్ అని పెట్టారు. మళ్ళీ ఏమొచ్చి వీళ్ళకి అవకాశం లేదు. ఎవరికంటే పీఈటీలకు అవకాశం ఇవ్వట్లేదు, సిబిఎస్ఈ వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు. ఇన్ని తప్పులు తడకలతో ఉన్నాయి. నార్మలైజేషన్ అంటున్నారు. ఇవన్నీ తప్పులు తడకలతో ఉన్నాయి. నేను ప్రశ్నిస్తున్నాను, ఒక ఉమెన్గా అందరూ రాలేకపోయారు. నేను అందరి తరపునే ప్రశ్నిస్తుంటే ఎవడో రవి అన్నవాడికి చాలా ఇబ్బందిగా ఉంది. వాడు ఎలా మాట్లాడుతున్నాడంటే, నీ జుట్టు నెరిసిపోయింది. నా జుట్టు నెరిసిపోతే నేను మాట్లాడకూడదా? అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరున్నారో నాకు తెలియదు, కానీ అమ్మ క్షమించండి నేను ఇలా అంటున్నానని, మీ కొడుకో మీ తమ్ముడో మీ అన్నయ్యో నాకు తెలియదు, వాడు నన్ను ఇలా అన్నాడు, జుట్టు నెరిసిపోయింది నీ సైజు చూసుకున్నావా అని. కాబట్టి నేను అనాల్సి వస్తుంది. నేను తప్పుగా మీకేమన్నా ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి. అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళు బయటికి వెళ్ళి మేకప్లు వేసుకుని వీధుల్లో తిరుగుతారేమో మరి నాకు తెలీదు, నాకు అలాంటి అలవాటు లేదు. జుట్టు నెరిసిపోతే ఏంటి, వయసుతో పాటు నెరుస్తూ ఉంటుంది. నువ్వు చెప్పక్కర్లేదురా నా వయసు 45 అని, నా వయసు 44 అని నేనే చెప్తున్నాను కదా. నువ్వేమన్నా నాకు చెప్పాలా? నువ్వు సర్టిఫికెట్ ఇవ్వాలా? నువ్వేంటో నువ్వు చూసుకో. ఏంటి జగన్మోహన్ రెడ్డి నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడు. నేనేమైనా వైసీపీ పార్టీయా? మాట్లాడితే పార్టీలు అంటగడతావు. మరి అలాంటప్పుడు నిన్నేమో వచ్చి వైసీపీ ఎమ్మెల్యే గారు తిరువూరు నియోజకవర్గం కొలికపూడి శ్రీనివాస్ గారు బయటకు వచ్చి ధర్నా చేశారు కదా. దేనికి? మున్సిపాలిటీలో చేసే వాళ్ళకి, కార్మికులకి, వాళ్ళ పిల్లలకి కూడా తల్లికి వందనం రాలేదని. మరి అతనేమో వైసీపీలోకి చేరిపోయారా ఇలా మాట్లాడితే? అంటే ఇలా మాట్లాడితే వీళ్ళ మనోభావాలు దెబ్బతీస్తే వీళ్ళు మాట్లాడరు అనుకుంటున్నావా? ఏంటి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా ఎగేసుకుంటూ వచ్చాక నువ్వెందుకు రా ఎగేసుకుంటూ వస్తున్నావు చూడటానికి? మానేసాయి. నిన్నెవడు చేయమన్నాడు? నిన్నెవడు చూడమన్నాడు? నలుగురి నుంచి మాట్లాడితే బెదిరిస్తారు, చంపేస్తారా ఏంటి? మీకు చేత కావట్లేదు. మేము మాట్లాడితే మరి ఇలా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడు, చంద్రబాబు నాయుడు గారు నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వరు. వాళ్ళు ఎవరన్నా ఎమ్మెల్యే సీట్లు కానీ ఎమ్మెల్సీ సీట్లు కానీ ఇవ్వాలంటే వాళ్ళకి కట్టలు కట్టలు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు. ఎవరు ఏ రాజకీయ నాయకుడు అన్నా వచ్చి ఎవరికన్నా ఒక సీట్ ఇస్తే వాళ్ళకేమొచ్చి పార్టీ ఫండ్లు అవి కోట్లు కోట్లు గుమ్మరించే వాళ్ళకి ఇస్తారు, అంతే తప్ప నాలాంటి వాళ్ళకి ఎవరు ఇవ్వరు. నువ్వు కంగారు ఏం పడక్కర్లేదు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు, కోట్లు లేవు, కాబట్టి నాకు ఇవ్వరు. నువ్వంతా కంగారు పడక్కర్లేదు. వైసీపీ పార్టీ అన్నా, టీడీపీ పార్టీ అన్నా, లేకపోతే జనసేన పార్టీ అన్నా, లేదంటే ఏ తొక్కలో పార్టీ అన్నా, ఏ తోటకూర పార్టీ అన్నా, డబ్బులు ఇచ్చిన వాడికి ఇస్తాడు సీట్లు, వాళ్ళ పార్టీ ఫండ్లు ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు సీట్లు. నిన్ను కూడా అలాగే ఎవడో పార్టీ వాడే మాట్లాడిస్తున్నట్టున్నాడు. నువ్వు టీడీపీ దగ్గర ఎంత తీసుకున్నావు? ఎంత తీసుకున్నావు?
అయ్యా సిద్దిక్ గారు, మీరు నిరుద్యోగులు జేఏసీ లీడర్ కదా, మీరేనా ఇలా మాట్లాడిస్తున్నారు? మీరెవరో నాకు తెలియదు అసలు. పేరు చెప్పడమే సిద్దిక్ అని నేను వినలేదు. నా బాధ గురించి నాలా చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతుంటే వీడెవడికో నొప్పి వచ్చేస్తుంది ఎందుకో. నా సైజు గురించి మాట్లాడతావా అంటే మీకు మీ పార్టీలో ఏ పార్టీలో ఉన్నావో నాకు తెలియదు, కానీ మీ విచక్షణ రాహిత్యం నాకు, మీ విజ్ఞత ఎలా ఉందో నాకు అర్థమవుతుంది. అంటే మీ ఇంట్లో అమ్మా నాన్న ఎదుటి వాళ్ళ ఆడవాళ్ళ సైజులు ఎలా ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి, ఇవి ఎలా ఉన్నాయి చూడండి అని చెప్తున్నారా? ఇదే చెప్పి పంపిస్తున్నారా మీకు? మీకు ఇదే సంస్కారం నేర్పించారా? ఎవరు నేర్పిస్తున్నారు ఈ సంస్కారాలన్నీ? ముందు ఏ పార్టీలో ఉండడం ముఖ్యం కాదు, ముందు సంస్కారం నేర్చుకోండి. నేను ఎక్కడైనా ముఖ్యమంత్రి గారిని కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం గారిని కానీ ఏమైనా తిట్టానా, వ్యక్తిగతంగా దూషించానా? నా ఇష్టమయ్యా, నా జుట్టు తెల్లగా ఉంటే నీకెందుకు అంటే జుట్టు తెలిసిన వాళ్ళు మాట్లాడకూడదా? నిన్ను కన్న అమ్మ జుట్టు నెరవకుండా ఉంచుతావా ఏంటి? నీ జుట్టు నెరవదా? నువ్వు అలాగే ఉండిపోతావు. యవ్వనంలో అమృతం ఏమైనా ఇచ్చారా ఏంటి నీ పార్టీ వాళ్ళు నీకు? అమృతం తాగావా నువ్వు? నీ జుట్టు నెరవకుండా నువ్వు అలా కుర్రోళ్ళలాగే ఉండిపోతావా? నీకు ఏ రోగాలు రావా? నీకు తెలుసా, నాకు థైరాయిడ్, నేను ఇద్దరు పిల్లల్ని సిజేరియన్స్తో కన్నాను. నా ఒళ్ళు నాకు ఉండాలి కానీ బాధ నీకెందుకు బాధ? నువ్వు నన్ను పెట్టి పోషిస్తున్నావా? నా ప్రాబ్లం అది. నాకేదైనా ప్రాబ్లం వస్తే అది నా వ్యక్తిగతం. నా ఇంట్లో వాళ్ళకి సమస్య ఉండాలి, నాకు సమస్య ఉండాలి. నా ఇంట్లో వాళ్ళకి కూడా కాదు, నాకు ఉండాలి సమస్య. నీకేంట్రా ప్రాబ్లం మధ్యలో? ముందు మాట్లాడడం నేర్చుకో, లేదంటే నువ్వు పెట్టిన మెసేజ్లన్నీ నేను తీసుకెళ్ళి పరువు నష్టం దావా వేస్తాను నీ మీద. ఏమనుకుంటున్నావో? నీకు లా ఎంతవరకు తెలుసు నాకు తెలియదు, కానీ నాకైతే నీకంటే బాగానే తెలుసు. ఏంటి లైవ్ పెడితే నువ్వు క్వశ్చన్స్ అడుగుతావా? నీకు అంత తెలిస్తే సోషల్ సబ్జెక్ట్ నువ్వు కూడా వీడియోలు చేసుకో, యూట్యూబ్లో వీడియోలు చేసుకో. నేను చేస్తున్నాను కదా వీడియోలు ఇలాగా, నువ్వు కూడా నీకు నచ్చినట్టు వీడియోలు చేసుకో. ఎందుకు అంత ఏడుస్తావు, నా మీద పడి ఏడుస్తున్నావు? అంటే ఇలా పెడితే ఎవరన్నా వ్యక్తిగత దూషణలు చేస్తే వీళ్ళు ఫీల్ అయిపోయి ఏడ్చుకుంటూ కూర్చుని ఇంకా మాట్లాడరు అనుకుంటున్నావా? నేనేం తప్పు చేయట్లేదు, ఎవరిని తప్పు మాట్లాడట్లేదు. Information, right to information act మాకు ఉంది, మేము తెలుసుకునే హక్కు మాకు ఉంది, మేము ఓటేసాం, మాకు హక్కు ఉంది. రాజకీయం చేస్తున్నానా? ఎవడు రాజకీయం చేసింది? సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి గారే రాజకీయం చేస్తున్నారు. ఎందుకంటే కోర్టులో కేసేసిన వాళ్ళందరూ వైసీపీ వాళ్ళని నిరూపించండి సార్, మేమందరం వైసీపీ అని. అంటే కోర్టులో ఎవడు కేసేస్తే వాళ్ళు వైసీపీ అంటే మీ పార్టీ వాళ్ళే మరి ధర్నా చేశారు, అతను కూడా వైసీపీలోకి వెళ్ళిపోయారా? ఒక మాట మాట్లాడామంటే దానికి అర్థం ఉండాలి. నేను అర్థం లేని మాటలు మాట్లాడుతున్నా, నువ్వెలా మాట్లాడుతున్నావు అర్థం లేకుండా?
నువ్వు అర్థవంతమైన మాటలు మాట్లాడుతున్నావా? నీకు సబ్జెక్ట్ వస్తే పెట్టుకో, నా ఇష్టం, నా సబ్జెక్ట్. నేను ఎగ్జామ్కి అప్లై చేసి ఎగ్జామ్ రాయను, నీకేంటి ప్రాబ్లం? నాకు ఉద్యోగం రాదు, నీకేంటి ప్రాబ్లం? నీకు వస్తే నువ్వు సంపాదించి పోషించుకో నీ కొంపలో వాళ్ళని. నన్ను నువ్వు పెట్టి పోషించక్కర్లేదుగా. నాకు ఉద్యోగం రాకపోతే నీకెందుకు? నాకు 44 ఏళ్ళు. నేను నా పిల్లలిద్దరూ హై స్కూల్కి వెళ్ళాక ఇంటి దగ్గర కూర్చుని చదువుకున్నా. నేను బీఈడీ చేశాను. నాకు బీఈడీ ఫస్ట్ క్లాసు. ఇంకా నేను చెప్పాను నిన్నే, డబుల్ ఎంఏ బీఈడీ చేశాను నేను. నేను ఇంట్లో కూర్చుని డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదువుకున్నాను. నేను నాకు చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి చదువుకున్నాను. నాకు అర్థం కావట్లేదు, నారాయణ స్కూల్స్, చైతన్య స్కూల్స్లో 100కు 100 మార్కులు వచ్చేస్తున్నాయి, వాళ్ళందరికీ సీట్లు వచ్చేస్తున్నాయా ఏంటి? ఇంజనీరింగ్లో, మెడికల్లో సీట్లు వచ్చేస్తున్నాయా? నీట్లో సీట్లు వచ్చేస్తున్నాయా? మీలాంటి మీరు, నువ్వు రాజకీయ నాయకుడివో, రాజకీయ నాయకుడు కోవర్టువో, మీలాంటి వాళ్ళు డబ్బులు ఇచ్చి చదువు కొనుక్కుంటారు. మేము చదువుకుంటాము. మీకు మాకు తేడా అదే. అందుకని మీ విజ్ఞత ఉండదు, సంస్కారం ఉండదు. సంస్కారం లేదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు. ఇప్పుడు కూడా నేను రియాక్ట్ అవ్వకుండా ఉందాం అనుకున్నాను, యూట్యూబ్ మెసేజ్లకు రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నాను. కానీ ఇంత పశువులాగా మాట్లాడుతుంటే ఇలాగే రియాక్ట్ అవుతారు. దయచేసి డిఎస్సి అభ్యర్థులు మీ అందరి గురించి నేను వీడియోలు చేస్తున్నాను. ఎవరైనా పిచ్చి మెసేజ్లు పెడితే మీరు రియాక్ట్ అవ్వండి ఫస్ట్. ఎమ్మెల్సీలు అంతమంది ఉన్నారు, మా గురించి ఎందుకు మాట్లాడరు? టీచర్ల గురించే మాట్లాడతారా? మా గురించి మాట్లాడరా? టీచరు అంటే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చెప్తేనే టీచర్ కాదు. అయ్యా రవి తెలుసుకో అమ్మా తమ్ముడు, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే చెప్తేనే టీచర్ కాదు. ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగమే ఉద్యోగం కాదు. టీచర్ చెప్పాలంటే 10 మంది పిల్లలకి విద్యాబుద్ధులు సక్రమంగా ముందు సంస్కారం నేర్పించాలి. ఇప్పుడు విద్య లేనివాడు వింత పసుపు అన్నారు, కానీ ఇప్పుడు విద్య ఉన్నవాడు వింత పసుపు, నీలా విద్య ఉన్నవాడు వింత పసుపు అనాలి. ఇంత ఇంత చెత్తగానా, ఇంత వరస్ట్గా మాట్లాడతారా? కామెంట్లు పెట్టడానికే చూడటానికి వస్తారు మీరు. రాజకీయాలు చేసేది ఎవరు? మీరా రాజకీయాలు చేసేది మేమా? ఏం అడిగాం మేము? 45 రోజులు పోస్ట్ పోన్ చేయమని అడిగాం, నార్మలైజేషన్ రద్దు చేయమని అడిగాం. మొండిగా వెళ్తుంది. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినా నిరుద్యోగులతో మొండిగా వెళ్ళినందుకే వైసీపీ గవర్నమెంట్ అలా అయింది. తర్వాత నెక్స్ట్ మీరే మధ్య మార్గం వస్తుంది ఈసారి ఖచ్చితంగా. ఒక ఆడదాని అన్నవాడు ఎవడు బాగుపడినట్టు చరిత్రలో లేదు. అంతెందుకు భువనేశ్వరి గారిని వంశీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు, ఏమైంది పరిస్థితి? నువ్వు నా గురించి మాట్లాడేవు కదా, నీ పరిస్థితి కూడా అలా అవ్వకపోతే చూద్దాం. భగవంతుడు ఉన్నాడు, తప్పు చేసిన వాడికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే శిక్ష ఖచ్చితంగా విధిస్తాడు. చూడు చూడు, విధించకపోతే అప్పుడు అడుగు. ఏదైనా అయినప్పుడు అప్పుడు గుర్తు తెచ్చుకో, ఈవిడ ఇలా అంది అందుకే నాకు అయిందని అప్పుడైనా గుర్తు తెచ్చుకో, అప్పుడైనా నీకు గుర్తొస్తుంది. అమ్మా ఇలాంటి కన్నా కొడుక్కి నీకు వందనాలమ్మా, నువ్వెవరో కానీ ఏంటి పుత్రుడు పుట్టినప్పుడు కాదు పుత్రోత్సాహం, ఆ పుత్రుడు 10 మందితో పొగిడించుకున్నప్పుడు తండ్రికి పుత్రోత్సాహం అంటారు. కానీ ఇలాంటి సంస్కారహీనుల వల్ల ఏమి ఉండదు, విలువలు పోతాయి. విలువలు తెలుసుకుని మాట్లాడండి ఎవరైనా సరే. ఏ ఆడవాళ్ళకైనా సరే ప్రతి ఒక్కరి గురించి మేము ఉన్న ఏదో పెట్టేద్దామని పెట్టేస్తారు కామెంట్లు. అది బట్టలు ఎలా వేసుకున్నా మీకు ఇబ్బందే, అది పొట్టుగా వేసుకుంటే ఇబ్బంది, పొడుగ్గా వేసుకుంటే ఇబ్బంది, చీర కట్టుకుంటే ఇబ్బంది, జుట్టుకు రంగు వేసుకుంటే ఇబ్బంది, పెదాలకు రంగు వేసుకుంటే ఇబ్బంది, అన్నీ ఇబ్బందులే మీకు. నా ఇష్టం, నా జుట్టు నెరిసిపోతుంది, నేను కాటన్ చీరలే కట్టుకుంటాను, నా ఇష్టం, నీకెందుకు? నా సైజు ఎలా ఉంటే నీకెందుకురా, నీ సైజు కోసం నువ్వు చూసుకో. సార్ సీఎం గారు విజ్ఞత నేర్పించండి సార్ మీ పార్టీలో ఉన్న వాళ్ళకి. మేము కూడా మీ పార్టీ మీ పార్టీ అని, మీ పార్టీ అని నేను చెప్పనండి, నేను జనసేన పార్టీ అని చెప్తాను. ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి మీ పార్టీ అంటున్నాను. నేను జనసేన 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 అని చాలా పిచ్చెక్కి ఓట్లేసాం. ఆయన ఏం మాట్లాడడం మానేశారు, సైలెంట్ అయిపోయారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎందుకు సైలెంట్ అయ్యారో మాకే తెలియదు. నాకు అర్థమైంది ఏంటంటే ఆయన మాట్లాడే ఉంటారు, ఆయన మాటకు కూడా మీరు విలువిచ్చి ఉండరు. నాకు తెలిసి ఆయన మాట్లాడతాడు, మాట్లాడకుండా ఉండే మనిషి అయితే కాదు. అతను మాట్లాడినా కూడా మీరు ఊరుకోండి అని బుజ్జగించి ఉంటారు. నాకు అర్థమైంది అది. ఇంత మొండి వైఖరితో వెళ్తున్నారు, ఆడవాళ్ళందరినీ ఇలా మాట్లాడాలని అన్నారు. మీ దగ్గర ఉన్న ఆడవాళ్ళు ఏదన్నా మరి ఎవరన్నా క్యారెక్టర్ లూజ్ అయ్యారేమో నాకు తెలియదు. అందరూ అలా ఉండరండి, మీకు తెలిసిన వాళ్ళు అలా ఉన్నారేమో. అయ్యా రవి, నీకు తెలిసిన వాళ్ళు అలా ఉండొచ్చు, అందరూ అలా ఉండరు, విలువలు లేకుండా ఎవరు ఉండరు. ముందు ఒక వాగుడు వాగేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు ఫస్ట్. నేనే ఎవరిని తిట్టలేదే, మా బాధ మేము చెప్పుకున్నాం, దీంట్లో తప్పేముంది? తప్పుందని ఎవరినన్నా చెప్పించండి. ఇంకొకసారి ఈ యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసేస్తాను మొత్తం. వ్యూస్ గురించి చేస్తున్నానా? చేస్తాను, నీకేంటి ప్రాబ్లం? పాటలు పాడుకోవాలా? నువ్వు పాడుకో, వంట చేసుకో, నువ్వు వంట చేసుకో, అంట్లు తోముకో. నేను మా ఇంట్లో వంట చేసుకుంటాను, అంట్లు తోముకుంటాను, అన్ని పనులు నేను చేసుకుంటాను ఇంట్లో. మీలాగా ఎవరో పనులు చేసుకుంటే కూర్చుని నేను సొల్లువాగుడు వాగను. అర్థమైందా? నేను 100 మందిలో నీలాంటి వాళ్ళు ఎవరో ఒక్కలే ఇలా తేడాగా ఉన్నారు. మిమ్మల్ని ఏమనాలో చూడండి. నన్ను అన్నారు కదా ఎవడో, కానీ మొన్న అన్నాడు తేడా అని, మీరు తేడా. ఇప్పుడు ఎదుటి వాళ్ళని తేడా అని అన్నారంటే వాళ్ళే తేడా ఫస్ట్. వ్యక్తిగత విమర్శలు మానేసి నోరు మూసుకుని కూర్చోండి ఫస్ట్. ఎలాగో డిఎస్సి వాళ్ళకి మీరు న్యాయం చేయలేరు అని మాకు అర్థమైపోయింది. డిఎస్సి వాళ్ళు మీకు తర్వాత చాలా బాగా న్యాయం చేస్తారు, జాగ్రత్త. డిఎస్సి వాళ్ళందరం కలిపి మీకు న్యాయం చేస్తాం. ఇప్పుడు ఎవరో సీటు ఎవరు పాకులాడారు రాజకీయాల గురించి? నేను ఏమైనా పాకులాడానా? నాకు సీట్ ఇమ్మని అడిగానా? ఇప్పుడు చెప్తున్నాను యూట్యూబ్ ముఖంగా, నిజంగానే నాకు ఎవరన్నా సీట్ ఇస్తా అన్నారంటే నేను నిజంగానే వస్తాను ముందుకి, ఖచ్చితంగా వస్తాను ముందుకి. ఎందుకంటే ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు, ప్రశ్నిస్తా. నీకేమైనా ప్రాబ్లం ఉంటే నువ్వు నా ఛానల్ చూడకు, మానేసి ఇంట్లో కూర్చో.
నేను అమ్మ రవి వాళ్ళ అమ్మ, నేను ఎవరినన్నా సరే అనాలని అనలేదు, వ్యక్తిగతంగా తీసుకోకండి. ఎందుకంటే సంస్కారం తప్పిన వాళ్ళకి ఇలాగే మాట్లాడాలి. ఎవరు ఏదిస్తే అలా అదే తిరిగి ఇవ్వాలి అంటారు. అందుకనే చెప్తున్నాను అమ్మ, పిల్లల్ని తల్లిదండ్రులు నేను చెప్పే మన పిల్లలకి చదువు లేకపోయినా కానీ సంస్కారం ఉండాలి. ఫస్ట్ సంస్కారం నేర్పించండి. ఫస్ట్ ఎవరిని ఎలా మర్యాదగా చూడాలి, గౌరవించాలని చూడండి. వ్యక్తిగత విమర్శల జోలికి వెళ్ళకండి. ఫస్ట్ ఒక వ్యక్తిగతంగా విమర్శించాలంటే, ఒకరిని విమర్శించాలంటే నా 3000 నిన్నే చూపిస్తాయి. ఒకరి మీద ఒక రాయి వేయాలనుకుంటే 10 రాళ్ళు నీ మీదే పడతాయి. అది చూసుకుని ఎవరి మనోభావాలన్నా దెబ్బ తగిలి ఉంటే నన్ను క్షమించండి.